శ్రీకాళహస్తి జమియాతుల్ ఉలాం తిరుపతి జిల్లా ప్రెసిడెంట్ ముఫ్తీ నాయన్ సాహెబ్ ఆధ్వర్యంలో బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ పోటీలో పాల్గొన్న గోల్డ్ మెడల్ సాధించిన షేక్ జావిద్ బాషాను ఘనంగా సన్మానించారు. ముఫ్తీ నాయిం సాహెబ్ మాట్లాడుతూ జావిద్ బాషా ఇలాంటి మరెన్నో దేశ విదేశ పోటీలలో పాల్గొని కీర్తి ప్రఖ్యాతలు మరియు మన దేశానికి తీసుకురావాలని మనస్ఫూర్తిగా ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా ప్రెసిడెంట్ లాలు మరియు మీర్జా సాహెబ్, మౌలానా రహన్ సాహెబ్, మౌలానా అంజద్ సాహెబ్, హసీఫ్ అఫ్రీష్ అలీ మరియు ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో ఐసీఎన్ ఏదైతే ఉండదో గోవాలో జరిగింది. 2000కు పైగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారు. దాంట్లో మా జావీద్, ఎస్కే జావీద్ గారు, శ్రీకాళహస్తి పట్టణం, తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణం మా జావీద్ గారు గోల్డ్ మెడల్ తేవడం మాకెంతో గర్వకారణం ఉంది. అలాగే చూసుకుంటే మనం మా ఊరు శ్రీకాళహస్తి పట్టణం కానివ్వండి, తిరుపతి డిస్టిక్, అలాగే రాష్ట్ర, మేమెంతో గర్విస్తూ ఇలాంటివి ఆయన ఎన్నో సాధించాలనేసి జమేతుల్ ఉల్మా ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే జరిగిందో మన స్టేట్ వైస్ ప్రెసిడెంట్ గారు మౌలానా ఇలియాస్ సాబ్ గారు, అలాగే తిరుపతి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు మా ముఫ్తీ సాబ్ గారు ఈ కార్యక్రమం చేశారు. ఇలాగే నవ యువకులు ఇంకా ఎన్నో సాధించాలనేసి మనస్ఫూర్తిగా మేమంతా దువా చేస్తున్నాం.